Hey, video చూసావా?
చూసా. ఒంటరిగా ఉన్నానన్నావు.
నేను ఒంటరిగానే ఉన్నా. వీడియో చూసావా?
వీడియో చూశాను, ఒంటరిగానే ఉన్నానన్నావు. మరి వీడియో ఎలా తీసావు?
What you saying? ఒక అమ్మాయి ప్రమాదంలో ఉందని వీడియో పంపితే నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏయ్, ముందు నువ్వే వీడియో పంపావో ఒకసారి చూడు.
ఎవరు? Who's that? ఎవరది?
Hello police station.
Yes, చెప్పండి.
Sir sir sir, ఈ ఇంట్లో దయ్యం ఉంది sir. Please help me sir. Sir please help sir.
ఏంటి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
కాపాడండి సార్. హెల్ప్ సార్, వెంటనే రండి సార్, ప్లీజ్ సార్.
Calling bell, వెళ్ళి చూడండి.
ఎవరై ఉంటారు?
అరే అది ఇంపార్టెంట్ కాదు, గో. ఎవరైనా హెల్ప్ చేయొచ్చు.
పోయి చూడవే, it may be help.
నువ్వు రావే.
ఉండవే, వస్తున్నా.
ఎవరండి?
పోలీస్.
పోలీసా? సార్, మేము డోర్ తెరవలేకపోతున్నాం సార్.
మీరు తెరుస్తారా లేక నన్ను తెరవమంటారా?
అయ్యో సార్, మా దగ్గర కీస్ లేవు సార్.
కీస్ ఎక్కడున్నాయి?
మీ కాల్ పక్కనే ఉంటాయి, కొంచెం చూడండి సార్.
ఎక్కడా లేవు.
అయ్యో సార్, మీ ఫోన్ టార్చ్ స్విచ్ ఆన్ చేసి చూడండి సార్, అక్కడే ఉంటాయి సార్.
ఏం జరుగుతుంది ఇక్కడ?
సార్, యాక్చువల్లీ ఇది ఒక హాలోవీన్ పార్టీ సార్. మేమంతా ఒక బుక్ చదివాం సార్. ఆ బుక్ లో రాసినట్టు.
నాకు ఫోన్ చేసింది ఎవరు?
అసలు మా దగ్గర ఫోన్సే లేవు సార్.
ఆన్సర్ మీ. నాకెవరు ఫోన్ చేశారు?
అదే సార్ మేము చెప్తున్నాం, మా దగ్గర ఫోన్స్ లేవు సార్. మేము ఎలా కాల్ చేస్తాం? ఆ కథలో కరెంట్ పోయింది, అందుకే ఇక్కడ కూడా కరెంట్ పోయింది సార్.
కరెంట్ ఆఫ్ చేసినట్టున్నారు.
ప్లీజ్ లోపలికి వచ్చి చూడండి, మీకే అయి ఉండొచ్చు సార్.
Do you think I am a fool?
కొంచెం లోపలికి వచ్చి చూడండి, మీకే అర్థమవుతుంది.
Shut up! What's happening here?
Halloween party sir.
అంటే ఏంటి?
దయ్యాల పార్టీ సార్.
అంటే ఇక్కడ దెయ్యం ఉందా? ఆ అమ్మాయి ఎక్కడ?
ఏ అమ్మాయి సార్?
నా స్టేషన్కి ఫోన్ చేసి నేను ఒక హాంటెడ్ ప్లేస్లో ఇరుక్కున్నాను, నన్ను కాపాడండి అని చెప్పింది ఎవరు?
మేము అసలు మీకు కాలే చేయలేదు సార్.
ఆ కథలో ఉన్న అమ్మాయి తనే కాల్ చేసింది కదా.
ఇటు ఇటు చూసి చెప్పు.
ఆ కథ నుంచి మీకెలా సార్ కాల్ వచ్చింది? ఆ అమ్మాయి ఆ కథలోనే కాల్ చేసింది. ఆ కథ లోపల ఒక కథలో ఆ అమ్మాయి చేసిన కాల్ సార్ అది.
ఏంటి కథలు చెప్తున్నారా?
లేదు sir.
Where is the girl?
సార్ సార్ మేము చెప్పేది కొంచెం వినండి sir, please sir.
Sir please sir, sir అర్థం చేసుకోండి sir.
నేనెందుకు వినాలి?
వివరంగా చెప్తాం sir, Please sir,
Where is the girl?
Sir sir please sir.
అడిగేది మిమ్మల్ని. అమ్మాయి ఎక్కడా?
చెప్పేది వినండి సార్ ప్లీజ్.
Sir sir
ఏంటి సార్ సార్?
చెప్పండి సార్, ప్లీజ్
ఆ అమ్మాయి ఎక్కడుందో చెప్పండి.
Sir sir ఆ
sir, చెప్పేది కాస్త వినండి
ఎక్కడ అమ్మాయి?
ఇంట్లో ఏం
సార్.
ఆ అమ్మాయి ఎక్కడుంది?
జరిగిందో చెప్తాను సార్, దయచేసి వినండి సార్ ప్లీజ్.
ఎక్కడ దాచారో చెప్పండి.
ఆ అమ్మాయి ఇక్కడ లేదు సార్.
సార్
సార్ సార్ మీరు ఇటువైపు చూడండి సార్, ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్లీజ్ సార్.
సార్ ప్లీజ్.
దయచేసి నా మాట వినండి సార్, జాగ్రత్త sir.
Hands up! It is a cold blooded murder.
Sir sir, it is a మైకం sir, not murder sir.
No, it is a murder. ఎక్కడ అమ్మాయి? Tell me, otherwise I will shoot you.
No sir, please sir.
ఏయ్ ఏయ్, ఆగండి.
Sir please please చూడండి sir. Sir help sir.
తప్పించుకోవాలని చూస్తే షూట్ చేసి పారేస్తా. ఏయ్ ఏయ్, మిమ్మల్ని, ఏయ్, ఆగండి ఆగండి.
Sir అయ్యో సార్ హెల్ప్ మీ, ఇటు చూడండి సార్ ఒకసారి.
I will shoot you. ఆ అమ్మాయి ఎక్కడా?
Sir please explain చేయనివ్వండి సార్.
మీరందరూ ఎవరు? ఈ ఇల్లు ఎవరిది?
ఫ్రెండ్ ఇల్లు సార్.
మీ ఫ్రెండ్ ఎక్కడా?
సార్ సార్ నాకు హెల్ప్ చేయండి ప్లీజ్. సార్ హెల్ప్ చేయండి ప్లీజ్.
నాన్ సెన్స్, అబద్ధాలు చెప్తే షూట్ చేసేస్తాను.
వాళ్ళు చెప్పేది నిజం సార్.
సార్ భయంతో చచ్చే బదులు షూట్ చేసి చెప్పండి సార్. టీవీలో ఇరుకుపోయింది సార్, చూడండి సార్.
సార్ ఇటు చూడండి సార్. సార్ హెల్ప్ చేయండి సార్ ప్లీజ్ ప్లీజ్. వాళ్ళు చెప్పేదంతా నిజం sir.
ఏం ప్రోగ్రామ్ ఇది?
Live program.
Sir please help చేయండి సార్.
లైవా?
ఇది చాలా డేంజరస్ బుక్ సార్. దీన్ని చదివిన తర్వాతే నేను స్టక్ అయిపోయాను సార్. యాక్చువల్లీ దీని గురించి ఎవరికి చెప్పకూడదు.
చెప్తే ఏం జరుగుతుంది?